రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ చిరంజీవి ఒట్టికూటి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కలుపు జాతికి సంబంధించినటువంటి బొద్దు ఇది. ఇది దీనికి అనేది మేము బాసాగ్రామ్, ఓన్లీ బాసాగ్రామ్ ఒక్కదాన్ని స్ప్రే చేయడం అనేది జరిగింది. చూడండి, మనకి ఇప్పుడు అవపడుతున్నది అనేది బాసాగ్రామ్ చనిపోయినాక చాలామంది మెసేజ్ పెడుతున్నారు, అన్నా బాసాగ్రామ్ మందు కొట్టినాక అది వరి చనిపోయి అది కలుపు అనేది చనిపోయిందా లేదా అనేది మెసేజ్ పెట్టండి అని అడుగుతున్నారు. దానికోసం మీకోసం ప్రత్యేకంగా ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటిది ఇది చూడండి. ప్రస్తుతానికి మనకి ఇది ఆల్రెడీ పువ్వు పూసి అది ఉన్నది. ఏ పాటికప్పుడు మనం పీకుతుంటే ఊడిపోయి వస్తుంది. ఇది ఆల్రెడీ చనిపోయింది. ఇది చనిపోయినటువంటిది. దీనికి అంటే మేము ఎక్కువ డోసు మొత్తాన్ని కొట్టడం అనేది జరిగింది. ఎందుకంటే ఇది ఆల్రెడీ పువ్వు పూసి ఉన్న దశలో ఉంది కాబట్టి దీనికోసం అనేది మేము ఎక్కువ డోసు ఇచ్చుకోవడం అనేది జరిగింది. అలా డోసు ఇచ్చుకుంటేనే ఇది వస్తుంది, లేకపోతే మాత్రానికి ఇది చావదు. ప్ర ప్రజ ప్రస్తుతానికైతే ఇక చూడండి, మీరు ఇప్పుడు అవపడుతున్నది ఎకరం పొలం. ఇది ఇంతవరకు కూడా చనిపోవడం అనేది జరిగింది. దీనికి ఇది ఇదే లేత దశలో ఉన్నప్పుడు అయితే మనం నోవిక్సిడ్ని కొట్టుకున్నట్టయితే లేత దశలో ఉన్నప్పుడు చనిపోతుంది. కానీ అప్పుడు కూడా దానికి తోడుగా అప్పుడు కూడా బాసాగ్రం కలిపితేనే ఇది చనిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్లో చాలా వరకు అందరూ కూడా అన్ని పొలాలలో అందరి మా దగ్గర ఉన్నటువంటి నైంటీ శాతం కూడా మళ్ళీ బాస అందుకోసమనే ఫస్ట్ టైంలో కొట్టేటప్పుడే నోవిక్సిడ్కి దాంతో పాటుగా బాసాగ్రాన్ని యాడ్ చేసుకుని కొట్టుకున్నట్లయితే ఇటువంటిది మా దాంట్లో చాలామంది వాటిలో కూడా చనిపోవడం అనేది జరిగింది. మీరు డోస్ ఎక్కువ అయితే అనేది ఏమనుకోబాకండి, ఏ వరిగట్ట ఏం చావదు. ఇది అయితే దీనికి వచ్చేసి మేము ఎకరానికి వచ్చేసి పన్నెండు వందల ఎంఎల్ని మేము అనేది స్ప్రే చేయడం అనేది జరిగింది. దీనికి వేరే మందు వేరేది ఏది కలపాల్సిన అవసరం లేదు. ఓన్లీ దీన్ని మనం మందు కొట్టడానికి ముందుగా రెండు రోజుల ముందుగా మనం నీటిని అనేది తీసివేయాలి. అదేవిధంగా రెండు రోజుల తర్వాత మనం నీటిని అనేది మళ్ళీ నీటిని పెట్టుకోవాలి. పెట్టుకొని నీటిని పెట్టుకున్న మళ్ళా మరుసటి రోజు మనం యూరియాని ఖచ్చితంగా యూరియాని స్ప్రే చేసుకోవాలి. యూరియాని స్ప్రే చేసుకుంటే మనకు కలుపు అనేది వెంటనే చనిపోవడానికి అవకాశం ఉంది. వేడి వల్ల అమ్మట చనిపోతుంది. చూడండి, ఇక్కడ మేము బాసాగ్రామ్ని అయితే మేము కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మేము ట్యాంకీల వైజ్గా కలుపుకుంటున్నాము. మూడు ట్యాంకులకి ఇప్పుడు ఐదు డబ్బాలు అనేది ఐదు ఐదు హండ్రెడ్ ఎంఎల్ అది ఒకటి వచ్చేసి మూతతోని హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మేము మూడు మూడు ట్యాంకీలకి ఐదు అనేది కలుపుకోవడం జరుగుతుంది. రెండోది అది చూడండి, బాసాగ్రామ్ వల్ల మనకి వరికి అయితే ఎటువంటి దెబ్బ తగలదండి, ఇబ్బంది అయితే ఏముండదు. కొంచెం కొసలు ఎర్రగా అనేది అవుతుంది, కానీ వరికి ఎటువంటి ఏం కాదు, ఇబ్బంది అయితే ఏం లేదు. చూడండి, కొలతమ్మటి పోసుకోవడం అనేది జరిగింది. నాలుగు పోసినప్పటికీ ఇంకోటి పోస్తున్నాం.
ఇలా ఐదు పోసుకోవాలి. అదే ఇది బాసగ్రామ్ని యాక్చువల్గా అయితే మనం ముందే లేత దశలో అంటే ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో అయితే మనం కొట్టుకున్నట్లయితే నువిగ్జిడ్తో పాటు నువిగ్జిడ్ని ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, దీన్ని వచ్చేసి రెండు ఎకరాలకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మనం స్ప్రే చేసుకోవాలి. అప్పుడైతే మనకి ఇంకా ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం మనకి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉండదు. యాక్చువల్గా మేము ఫస్ట్ టైం స్ప్రే చేసుకున్నామే కానీ కొంచెం కొంచెం అక్కడక్కడ అక్కడక్కడ మిస్ అయినాయండి. మిస్ అయితే దానికోసం అనేది ఇప్పుడు మళ్ళీ మేము ఇది కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పువ్వు పూసింది ఆల్రెడీ. అదే వీడియోని ఇప్పుడు మనం ఫస్ట్లో చూసినటువంటి వీడియోనే అది పువ్వు పూసిన వీడియో. అలా పువ్వు పూసిన దానికి మనం చూడండి మందుని కలుపుకొని మూడు ట్యాంకీల మందుని కలుపుకున్నాం. స్ప్రే అనేది చేయడం అనేది అయితే జరుగుతుంది. దీన్ని ఎకరానికి వచ్చేసి మనకి అయితే కనీసం మనం రెండు ఎకరాలకి మూడు డబ్బాల చొప్పున పోసుకోవాలి. అంటే డబ్బా అంటే అది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. బాసగ్రామ్ వచ్చేసి ఒక్కొక్క ఒక్కొక్క డబ్బా వచ్చేసి లీటర్ ఉండదు, అది ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. కాబట్టి మనకి పదమూడు వందల ఎంఎల్ నుంచి పదిహేను వందల ఎంఎల్ వరకు పోసుకున్నా ఏం కాదు, అర ఎకరానికి కొట్టుకున్నా ఏం కాదు ఒక్కొక్క డబ్బాని. ఎందుకంటే ఈ బొద్దు అనేది ఇది సామాన్యంగా చావదు అది. ఎందుకంటే మనం అది పీకాలన్నా కలుపు పీకేయాలన్నా కూలీలతో కూడా అది పీకేది. ఎందుకంటే అది చిక్కుములాగానే ఉంటుంది, అందులోనే అందులోనే ఉండి బాగా విపరీతంగా ఉంటుంది. మనం చూడండి ఇప్పుడు ఆగుపడుతుంది అంతా అసలు అందులోనే అందులోనే ఉంటుంది. మనం మందు కొట్టుకోవాలన్నా కానీ కొట్టుకోలేము దాన్ని. మనకి చూడండి ఏ విధంగా అయితే ఉన్నదో అది ఆ రోజు అలా ఉన్నది. మనం ఇప్పుడు ఫస్ట్లో చూసినటువంటి వీడియో అలా చనిపోవడం అనేది జరిగింది. చూడండి ఏ విధంగా అయితే ఉన్నదో. దానికి మేము ముందుకు వెనక్కి రెండు మూడు సార్లు కొడుతున్నాం చూడండి. అప్పటికైనా కానీ ఒకసారి కొట్టి మళ్ళీ వెనక్కి అని కొడుతున్నాం. ఎందుకంటే అది చావదు. ఎందుకంటే మేము దీంతోనే ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాం. మీకు ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి గంట బెల్ని మీరు మనం ప్రెస్ చేసినట్టయితే మన అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. Thank you for watching.